తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. వారం రోజులుగా సూర్యుడి ప్రతాపానికి జనాలంతా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉదయం 9 గంటలైతే చాలు భానుడి బగబగలు మొదలవ్వడంతో రోడ్డుపైకి రావాలంటేనే జనాలు భయపడుతున్నారు. ఏపీ, తెలంగాణలో ఎండల ప్రభావం ఎక్కువగా ఉంది. ఎండలు దంచికొడుతున్నాయి. February మధ్యలోనే ఉష్ణతాపం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. సూర్యప్రతాపం భయపెడుతోంది. ఇప్పుడే ఉష్ణోగ్రతలు ఇలా ఉంటే మార్చి, ఏప్రిల్లో ఇంకెలా ఉంటాయోనన్న ఆందోళన మొదలైంది. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మెండుగా ఉన్నాయి. పలుచోట్ల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల పగటి ఉష్ణోగ్రతలు 38 డిగ్రీలకు పైనే రికార్డవుతున్నాయి. రాబోయే వేసవి తీవ్రతకు ఇది సంకేతం కావచ్చు. సాధారణంగా February లో పగటి ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలకు మించవు. కానీ ఇప్పుడు అంతకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రానున్న వేసవి తీవ్రంగానే ఉంటుందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. వేసవి తాపంతో పాటు తీవ్ర వడగాడ్పులు ఉంటాయని, కొన్ని రోజులు అసాధారణ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయని అంటున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో బలంగా ఉన్న ఎల్నినోతో పాటు ఆకాశంలో మేఘాలు తక్కువగా ఉండటం, కాలుష్యకారక వాయువులు ఉపరితలంలోకి వెళ్లకుండా పొగమంచు అడ్డుకోవటం వంటివి పగటి ఉష్ణోగ్రతల పెరుగుదలకు ప్రధాన కారణమని చెబుతున్నారు. ఎప్పుడైనా February లో చిన్నపాటి వర్షాలు పడతాయి, ఉష్ణతాపాన్ని అదుపు చేస్తాయి. ఇప్పుడు వర్షాలు కురిసే అవకాశాలు కనిపించడం లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈ వేసవి ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల 16వ తేదీ నుంచి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని చెప్పారు. జూన్ నాటికి ఎల్నినో బలహీనపడినా లానినా పరిస్థితులు మెరుగుపడే అవకాశం ఉన్నందున మే ఆఖరి వరకు ఉష్ణతాపం కొనసాగుతుందని వాతావరణ నిపుణులు వివరించారు.